సాంగ్స్ నానా హైరైన్ అప్ట్లేదండి మిగతా విజువల్స్ అదిరిపోయింది జరగండి జరగని సూపర్ విజువల్ చాలా బాగుంది సూపర్ హైట్ పొంగల్ అప్ అండ్ రోడ్ అదిరిపోయింది సెకండ్ హాఫ్ మినిట్స్ ఉంది సెకండ్ హాఫ్ బ్యాక్ అది హైలైట్ సినిమా బ్లాక్ సినిమాటర్ సెకండ్ హాఫ్ అన్న కొట్టాడు అసలు అప్ అన్న చిట్టుబాబు అప్పన్న అసలు రంగస్థలం ఏదైతే మనకి నేషనల్ అవార్డు మిస్ అయిందో దీనికైతే మంచిది తీసుకొస్తారు నేషనల్ అవార్డు అయితే ఆ లెవెల్లో ఉంది ఆ థర్టీ మినిట్స్ అసలు ఎక్స్ట్రా ఎక్స్ట్రాడనరీ థర్టీ మినిట్స్ అసలు సెకండ్ హాఫ్ చాలా బాగుంది ఫస్ట్ హాఫ్ కొంచెం డిసప్పాయింట్ చేసిన సరే సెకండ్ హాఫ్ ఎక్సలెంట్ సెకండ్ చాలా బాగుంది అందరి యాక్టింగ్ బాగుంది అంజలి గారు యాక్టింగ్ అయినా సరే రామ్ గారు యాక్టింగ్ అయినా సరే సూర్యాత్ అయినా సరే శ్రీకాంత్ అయినా సరే అందరూ ఇరగొట్టారు యాక్టింగ్ అసలు సెకండ్ హాఫ్ బ్లాక్ బాస్ సెకండ్ హాఫ్ అసలు శంకర్ గారి డైరెక్షన్ అనేది వేరే లెవెల్లో తీశారు ఎక్స్ట్రాడనరీ డైరెక్షన్ చేశారు అయినా దానికి తగ్గట్టుగా మన హీరో రమణ్ చరణ్ గారి యాక్టింగ్ అది అల్టిమేట్ హాస్టమ్ జరగండి జరగని సాంగ్ రిలీజ్ అయినప్పుడు ఏదో అనుకున్నాము అన్నట్టు మించి ఉంది నిజంగా విజువల్స్ కానీ శంకర్ గారి డైరెక్షన్ కానీ కానీ కొరియోగ్రాఫర్ కానీ కథ కథనం కానీ రెండు కూడా అన్ని ఓవరాల్గా ప్రేక్షక అభిమానులందరికీ సంక్రాంతికి మూడు రోజులు ముందు వచ్చి టూ అండ్ హాఫ్ అవర్స్ మీరు సీట్లో లో స్టిక్ అయిపోయి ఉంటారు అంతే మాట్లాడే పని లేదు అసలు చాలా బాగా చూపించారండి ఎవరిని ఇది చేయలేదు బాగా అందరినీ బాగా చూపించారు అసలు ల్యాగ్ అదే ఇంపార్టెంట్ అసలు మీరు కూర్చుంటే టూ అండ్ హాఫ్ అవర్స్ అసలు అయిపోతుంది అంతే యూ డోంట్ నో శంకర్ గారు కమ్ బ్యాక్ ఈ మూవీ ఫ్రమ్ లాంగ్ టైం మనకి వెయిట్ చేస్తున్నాం నేను శంకర్ గారు పెద్ద ఫ్యాను ప్రేమికుడు జట్లు అప్పటించు కానీ ద మూవీ ఓపెన్ చెప్తున్న రామ్ చరణ్ అన్న ఐఏఎస్ క్యారెక్టర్ లో జీవించాడు అసలు అప్పన్నేసా అప్పటి ప్రాణం నేషనల్ పక్కా వస్తుంది సెకండ్ హాఫ్ లో మాత్రం ఇచ్చి పడేసిండు